పెళ్ళైన దంపతులు తమకు త్వరగా సంతానం కావాలని కోరుకోవడం సర్వసాధారణం. అయితే కొందరు పిల్లలు కలగకపోతే వేరే పిల్లలను దత్తత తీసుకుని పెంచుకుంటారు. మరికొందరు తమకు సంతానం కలగలేదనే కారణంతో చివరకు తప్పుడు పనులు చేయడం కూడా చూస్తుంటాం. ఇలాంటి ఘటనలు నిత్యం మన చుట్టూ ఎక్కడో ఒక చోట చోటు చేసుకుంటూనే ఉంటాయి. అయితే తాజాగా ఒక మహిళ చేసిన నిర్వాకం చూసి అంతా అవాక్కైపోతున్నారు. అందమైన కొడుకు కావాలనే ఉద్దేశంతో ఒక మహిళ చివరకు షాకింగ్ నిర్ణయం తీసుకుంది. ఏకంగా భర్తతోనే చెప్పి చివరకు ఆమె చేసిన పని తెలిస్తే మీరు కూడా కంగు తింటారు. సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్న ఈ వార్త అయితే మధ్యప్రదేశ్లోని చతర్పూర్ పరిధిలో చోటు చేసుకుంది. స్థానిక ప్రాంతానికి చెందిన యువతకి ఇదే ప్రాంతానికి చెందిన ఓ వ్యక్తితో 10 ఏళ్ల క్రితం వివాహమైంది. అయితే ఇంతవరకు వారికి సంతానం కలగలేదు. దాంతో ఆ మహిళకు అందమైన పిల్లలు కావాలనే కోరిక ఉండేది. తన భర్త మాత్రం నల్లగా ఉండడంతో ఆమె తీవ్ర నిరాశలో ఉండేది. ఎలాగైనా అందమైన పిల్లలు కావాలని నిత్యం ఆలోచిస్తూ ఉండేది. ఈ క్రమంలో తన భర్త తమ్ముడిని చూడగానే ఆమె బుద్ధి పక్కదారి పట్టింది. తన మరిది అందంగా ఉండడం చూసి ఎలాగైనా అతడితోనే పిల్లల కనాలని నిర్ణయించుకుంది. సంతానం విషయంలో తరచూ దంపతుల మధ్య గొడవలు కూడా జరుగుతుండేవి. ఈ క్రమంలోనే ఒకరోజు ఆమె ఏకంగా భర్తతోనే నీకంటే నీ తమ్ముడు చాలా అందంగా ఉంటాడు అని చెప్పడంతో అతను షాక్ అయ్యాడు. అంతేకాదు, ఓ రోజు ఆమె తన మరిదితో కలిసి పారిపోయింది. తరువాత తన భర్తకు బెదిరింపు మెసేజ్లు చేయడం స్టార్ట్ చేసింది. దీంతో చేసేదేం లేక ఆమె భర్త పోలీసులను ఆశ్రయించి ఫిర్యాదు చేశాడు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. దీనిపై అనేక రకాలుగా నెటిజన్లు అయితే స్పందిస్తున్నారు. మీ యొక్క అభిప్రాయం ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే చేయడం జరిగింది. ఇందులో ఎటువంటి పదార్థాలు తీయకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్, వందే మాతరం.